Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి సగ్గుబియ్యం లడ్డు అండి. ఈ లడ్డు అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. వేసవిలో ఒంట్లో వేడిని తగ్గించి చలువ చేస్తుందండి. అలాగే పిల్లలకు కూడా ఎంతో మంచిదండి. ఈ సగ్గుబియ్యం లడ్డు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం లడ్డు అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా సగ్గుబియ్యం లడ్డు తయారు చేసుకోవడానికి సగ్గుబియ్యాన్ని నానబెట్టి ఉంచుకోవాలండి. ఈ గ్లాస్తో గ్లాస్ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నానండి. నాలుగు గంటల వరకు నానబెట్టి ఉంచుకున్నాను. ఎంత బాగా నానితే లడ్డు అనేది అంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలోని వాటర్ మొత్తం కూడా తీసేయాలండి. నేనైతే లావు సగ్గుబియ్యం తీసుకున్నానండి. మీరు సన్న సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఇలా వాటర్ మొత్తం తీసేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందామండి. ఇలాగా నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ఈ సగ్గుబియ్యాన్ని వేసేసుకుందాం. ఈ సగ్గుబియ్యాన్ని వేసి ఈ నేతిలో వేయించుకోవాలండి. ఈ సగ్గుబియ్యంలో వాటర్ మొత్తం పోయే వరకు వేగనివ్వాలండి. మనకి కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోతుందండి. అప్పటి వరకు ఇలా వేయించుకోవాలి. చూసారు కదండి, మనకి ఇలాగా దగ్గరికి ఫామ్ అవుతుందన్నమాట, జల్లీలాగా. చూసారు కదండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని వేసుకుందామండి. నేను ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను కదండి. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి ముప్పావు గ్లాసు బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కాస్త స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి ఒక గ్లాసు బెల్లమైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం కూడా కరిగిపోయే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. సగ్గుబియ్యాన్ని మొత్తం కూడా ఇలాగా దగ్గరికి ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి యాలకుల్ని పొడి చేసి వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ ఇష్టపడేవాళ్ళు డ్రై ఫ్రూట్స్ని కూడా నేతిలో వేయించుకుని ఇందులో కలుపుకొని లడ్డూలు అనేవి చుట్టుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. పూర్తిగా చల్లారిన తర్వాత లడ్డూలు అనేవి తయారు చేసుకుందాం. చూసారు కదండి, ఇలా వేడి తగ్గిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఇలాగా ఉండల్లా చేసేసుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ సగ్గుబియ్యం లడ్డు అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.